ప్రతిధ్వనికి స్వాగతం. రాష్ట్రంలో వ్యవసాయ రుణాల పంపిణీ లక్ష్యం చేరుకునేదెప్పుడు? ఏటా రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశం క్రమం తప్పకుండా నిర్వహిస్తూ ఉంటారు. ప్రభుత్వం వైపు నుంచి, బ్యాంకర్ల వైపు నుంచి ఘనమైన లక్ష్యాలు నిర్దేశించుకుంటూ ఉంటారు. వాటిని ఎలా చేరుకోవాలని విస్తృత స్థాయిలో చర్చిస్తూ ఉంటారు. కానీ అవన్నీ అయిపోయాక అంతిమ లబ్ధిదారులైన రైతులకు చేరుతున్న పంట రుణాలెంత? ఇదే ప్రశ్న చాలా సంవత్సరాలుగా రైతు సంఘాలను, వ్యవసాయ రంగ నిపుణుల్ని కలిసివేస్తోంది. మరి ఈ విషయంలో రాష్ట్రంలో ఏం జరుగుతోంది? పంట రుణాలపై అధ్యయనాలు ఏం చెబుతున్నాయి? వ్యవస్థాగత పరపతి సౌకర్యం ప్రతి రైతును చేరుకోవడానికి ఏం చేయాలి? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు విస్సా కిరణ్ గారు, రైతు స్వరాజ్య వేదిక కన్వీనర్, అండ్ పోతినేని సుదర్శన్ గారు, రాష్ట్ర రైతు సంఘం అధ్యక్షులు. కిరణ్ గారు, మీతో మొదలెడదాం. సార్, రాష్ట్రంలో ఏటా రైతుల కోసం పంట రుణాల వితరణ లక్ష్యాలనైతే భారీగానే నిర్దేశించుకుంటున్నారు. కానీ వాటిలో ఎంత మేరకు పూర్తి చేస్తున్నారు? మీ అధ్యయనాలు ఏం చెబుతున్నాయండి?
అదే అండి, మీరు చెప్తున్నట్టుగా పంట రుణాల లక్ష్యాలైతే చాలానే ఆ భారీగానే చెప్తున్నారు. కానీ ఆ వాస్తవానికి ఆ వాళ్ళు చెబుతున్న లక్ష్యాలలో యాభై శాతం దాకా కూడా రీచ్ అవ్వట్లేదు ఆ పంట రుణాలు రైతులకు రీచ్ అవ్వడం అనేది. ఆ ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ కొత్తగా ఫ్రెష్ గా పంట రుణాలు ఇవ్వడం అనేది ఒక చాలా పెద్ద సమస్యగా మారింది. ముఖ్యంగా గత పది సంవత్సరాలుగా కూడా ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రుణమాఫీ ప్రకటించడము, ఆ తర్వాత రుణమాఫీ సరిగ్గా అమలు చేయకపోవడము, దాన్ని అనేక విడతల్లో అమలు చేయడము, ఆ దాని వలన బ్యాంకులు కూడా ఆ రుణమాఫీకి సంబంధించిన ఆ ఆ పర్టికులర్ సంవత్సర సంవత్సరం యొక్క విడత వాళ్ళకి ఆ బ్యాంకులకు అందకపోవడం తోటి ఆ వాళ్ళు ఆ సంవత్సరం మళ్ళీ ఫ్రెష్ రుణాలు ఆ పంపిణీ చేయడం అనేది పూర్తిగా ఆపేశారు. చాలా సార్లు ఏమవుతుంది, ఆ ఆ రుణమాఫీ విడత ఇన్స్టాల్మెంట్ వాళ్ళ బ్యాంకులకు చేరడానికి ఆగస్ట్ నెల అయిపోయింది కాబట్టి జూన్ జూలైలో ఎక్కడ కూడా పంట రుణాలు వచ్చేవి కాదు. ఆ తర్వాత పంట రుణాలు ఇచ్చినా కూడా చాలా తక్కువ మంది రైతులు తీసుకోగలిగే వాళ్ళు. సో ఈ రకంగా ఆ ప్రతి సంవత్సరం కూడా దాదాపు యాభై శాతం మాత్రమే ఆ పంట రుణాల లక్ష్యం రీచ్ అయ్యేది. వాటిల్లో కూడా మనము ఎంతమంది రైతులకి యాక్చువల్ గా ఆ సంవత్సరం ఫ్రెష్ గా పంట రుణాలు దొరికాయి అనుకో చూస్తే ఆ కొన్ని సంవత్సరాలు అయితే కేవలం ముప్పై శాతం మాత్రమే ఆ ఉన్నట్టు మనకు కనిపిస్తుంది.
అంటే టార్గెట్ రీచ్ అవడానికి ఫిఫ్టీ పర్సెంటే చేయగలుగుతున్నామని అంటున్నారు. మరి దాని గురించి ఎలాంటి స్టడీస్ చేస్తున్నారండి?
అంటే ఇప్పుడు దీంట్లో నేను చెప్పినట్టుగా ముఖ్యమైన కారణాలు ఒకటి, ఆ ఈ రుణమాఫీ అమలు చాలా అవకతవక జరగడం అనేది ఒకటి. ఆ రెండవది ఏంటంటే ఆ ఎవరెవరికి పంట రుణాలు కావాలి అనేది మనం చూసినప్పుడు ఆ వాస్తవంగా సాగు చేసే వాళ్ళకి వాస్తవంగా పంట రుణాలు అందాలి. అయితే Telangana లో కౌలు రైతుల సంఖ్య చాలా పెద్ద ఎత్తున ఉన్నా కూడా, అది పెరుగుతున్నా కూడా ఆ దాదాపు ముప్పై ఐదు శాతం కంటే పైన ముప్పై ఆరు శాతము ఆ రైతులు కౌలు వ్యవసాయమే చేస్తున్నారనేది మా అధ్యయనంలో, రైతు స్వరాజ్ వేదిక అధ్యయనంలో తేలింది.
యా
ఆ కానీ ఆ వాళ్ళలో పంట రుణాలు ఆ కౌలు రైతుగా వాళ్ళకి సొంత భూమి ఉంటే ఒక ఎకరం ఉంటే ఆ ఒక ఎకరం మీద పంట రుణం రావచ్చు. కానీ ఆ కౌలు రైతుగా మాత్రం వాళ్ళు పూర్తిగా ఆ ప్రైవేట్ రుణాల మీదనే, వడ్డీ వ్యాపారాల మీదనే ఆధారపడే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి వాస్తవంగా సాగు చేస్తున్న వాళ్ళకి చాలా మందికి పంట రుణాలు ఆ, అసలు లభించట్లేదు.
అందట్లు
కానీ ఆ ఎవరైతే సాగు చేయకుండా కూడా భూమి పట్టా వాళ్ళ పేరు మీద ఉండొచ్చు, వాళ్ళు ఎక్కడో హైదరాబాద్ లో ఉండొచ్చు, బాంబేలో ఉండొచ్చు, ఆ అమెరికా దుబాయ్ లో ఉండొచ్చు, కానీ వాళ్ళందరికీ పంట రుణాలు మాత్రము ఆ వాళ్ళు ఆ పంట రుణాల పేరుతోటి వాళ్ళు రుణాలు తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ రుణమాఫీ కూడా వాళ్ళకే అమలు జరగడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇవి చాలా ముఖ్యమైన సమస్యలుగా మన పంట రుణాల వ్యవస్థలో ఉన్నాయి. దీన్ని పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
రైట్, ఓకే సుదర్శన్ గారు, సాధారణంగా ప్రైవేటు మార్గాల్లో రైతులు సమీకరించుకునే అప్పులకి బ్యాంక్ రుణాలకి తేడా ఏంటండి? ఎస్ఎల్బీసీ లక్ష్యాలు చేరుకోకపోవడం వల్ల రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులేంటి?
ప్రైవేట్ అప్పులకి బ్యాంక్ అప్పులకి చాలా తేడా ఉంటుందండి. ఒకటి, వ్యవసాయం చేయాలి అంటే రైతుకి భూమి ఎంత కీలకమో పెట్టుబడి కూడా అంత కీలకం. ఇప్పుడు ప్రభుత్వం రైతాంగానికి అప్పులు ఇవ్వాలి అని చెప్పేసి అనేది, అంటే వ్యవసాయం సక్రమంగా సాగాలి అంటే రుణాలు ఇవ్వాలి అని చెప్పి ఆ రుణాలకు సంబంధించినటువంటి అనేక చట్టాలు తీసుకొని వచ్చి రుణ రుణాలు ఇస్తూ ఉన్నారు. ఈ రుణాలకు సంబంధించినటువంటి చట్టాలు ఎప్పటివి కాదు. పంతొమ్మిది వందల యాభైలో హైదరాబాద్ రాష్ట్రం ఉన్నప్పుడే ఒక చట్టాన్ని తీసుకొని వచ్చారు. అట్లాగే ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అగ్రికల్చరల్ కార్పొరేషన్ యాక్ట్ అని చెప్పేసి ఒక చట్టాన్ని తీసుకొని వచ్చారు. ప్రధానంగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో వచ్చినటువంటి నాబార్డు చట్టము అనేది ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగానికి రుణాలు సక్రమంగా అందించడానికి అవసరమైనటువంటి ప్రయత్నం చేయడం కోసం తీసుకొని వచ్చినటువంటి చర్చ. National Bank of Rural Development పేరుతోని ఉన్నటువంటి ఆ బ్యాంకు ఈ దేశంలో ప్రతి ప్రధానంగా Telangana రాష్ట్రంలో ఇప్పుడు కిరణ్ గారు చెప్పినట్టుగా కౌలు రైతులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. ప్రధానంగా సన్నా చిన్నకారు రైతులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. సన్నా చిన్నకారు రైతులకి ప్రైవేటు వాళ్ళు ఎవరైనా అప్పు ఇవ్వాలి అని చెప్పేసి అంటే ఆ అప్పు సాధారణంగా ఇవ్వరు. ఒకవేళ ఇస్తే భూములు తనఖాలు పెట్టుకొని ఇస్తారు. భూములు తనఖాలు పెట్టుకొని కూడా బ్యాంకులు ఇచ్చేటటువంటి వడ్డీ కంటే ఒకటికి పదింతలు ఎక్కువ వడ్డీ రేటుతోని ఇస్తారు.
ఈ ఇప్పుడు కొంచెం తగ్గింది, కానీ ఇటీవల కాలం వరకు ప్రైవేటు వ్యాపారుల దగ్గర భూములు తనఖాలు పెట్టి తీసుకొని వచ్చి వ్యవసాయం చేసినటువంటి వాళ్ళు ఎక్కువ మంది భూములు కోల్పోయినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం.
యా
ఈ సన్నకా సన్న చిన్నకారు రైతుల్లో కూడా ప్రధానంగా ఎస్సీలు, ఎస్టీలు, ఇతర వెనుకబడినటువంటి కులాలకు చెందినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళకి ఈ అప్పు పుట్టడము అని చెప్పేసి అనేది పెద్ద సమస్య. ఇవాళ బ్యాంకులు ఇట్లాంటి వాళ్ళందరినీ సక్రమమైనటువంటి పద్ధతుల్లో ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. దానికోసమే చట్టాలు వచ్చినాయి. ఆ చట్టాలు ఇప్పుడు నాబార్డు ఉంది. నాబార్డు వివిధ బ్యాంకులకి, సహకార సంస్థలకి, అట్లాగే కోఆపరేటివ్ సొసైటీలకి వీటన్నిటికీ నిధులు సమకూర్చుకునేటటువంటి పనిచేసేది చేస్తుంది. ఒకవేళ రైతు ఏదైనా పెట్టుబడి పెట్టి పంట నష్టపోతే అది అకాల వర్షాలు కావచ్చు, వరదలు కావచ్చు, లేదా తీవ్రమైనటువంటి కరువు కావచ్చు, ఇట్లాంటి నేపథ్యంలో రుణాలని రీషెడ్యూల్ చేసేటటువంటి పని చేస్తుంది. అవసరమైతే ప్రభుత్వాలతో మాట్లాడి రుణాలని మాఫీ చేయడానికి కూడా నాబార్డు సంస్థ చొరవ తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అది ఒక ముఖ్యమైనటువంటి అంశంగా ఉంటుంది.
ఓకే
ఇప్పుడు ఈ వచ్చినటువంటి ఈ చట్టాలు వీటన్నిటితోని ఇప్పుడు స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ కానివ్వండి, అట్లాగే డిస్ట్రిక్ట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీలు కానివ్వండి, అట్లాగే స్టేట్ లెవెల్ టెక్నికల్ కమిటీలు కానివ్వండి, ఏ పంటకి ఎంత రుణం ఇవ్వాలి, ఆ రుణానికి వడ్డీ ఎంత ఇవ్వాలి, ఎంత కాలానికి ఇవ్వాలి, ఖరీఫ్లో ఎంత ఇవ్వాలి, రబీలో ఎంత ఇవ్వాలి అని చెప్పేసి అనేటటువంటిది వాళ్ళు పరిశీలన చేసి పంటల వారీగా, ఏరియాల వారీగా ఏ ఏ పంటకి ఎంత ఇవ్వచ్చు అనేటటువంటి రుణం ఇవ్వచ్చు అనేటటువంటి నిర్ణయం చేస్తారు.
okay
ఆ చేసినటువంటి నిర్ణయం ప్రకారం ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ బాధ్యత ఉంది. ఎందుకంటే ఈ దేశంలో నూటికి అరవై మంది డెబ్బై మంది వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నప్పుడు, సన్నా చిన్నకారు రైతులే ఉన్నప్పుడు, వాళ్ళు పెట్టినటువంటి పెట్టుబడితోని పంట వేస్తే ఆ పంటకు సరైనటువంటి గిట్టుబాటు ధర రానప్పుడు తిరిగి రుణాలు చెల్లించడము, చెల్లించలేకపోవడం అనేటటువంటి పరిస్థితి ఉత్పన్నమైనప్పుడు వాళ్ళ బయట రుణాలు వాళ్ళకి ఒక గుదిబండలాగా తయారవుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వాలకు బాధ్యత ఉంది. ఆ బాధ్యతని అనుసరించే చట్టాలు చేయబడ్డాయి.
yeah okay
ఇప్పుడు ఇందాక మీరు కిరణ్ గారిని అడిగినట్టు ప్రభుత్వాలు ఎస్ఏ అంటే బ్యాంకర్ల కమిటీలు, ఎస్ఎల్బీసీలు ఇవన్నీ లక్ష్యాలు నిర్ణయించుకున్న ఆ లక్ష్యాలకి అనుగుణంగా ఇవాళ లోన్లు ఇవ్వనటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
yeah
దీంతోనే అనివార్యంగా ప్రైవేట్ వడ్డీ వ్యాపారుల్ని అనుసరించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఒకవేళ లోన్లు ఏదైనా ఇచ్చినా ఇప్పుడు ఈ లోన్ ఇప్పుడున్నటువంటి లోన్లు చూస్తే మన దగ్గర రెండు వేల పద్నాలుగు నుంచి మొదలు పెడితే ప్రధానంగా రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది, రెండు వేల పదహారులో రుణ విముక్తి కమిషన్ పేరుతో వచ్చినటువంటిది. వీటన్నిటితోని రుణాలు రీషెడ్యూల్ చేయడం అంటే బుక్ అడ్జస్ట్మెంట్స్ చేయడం జరుగుతూ ఉంది తప్ప సక్రమంగా ప్రతి సంవత్సరము రుణాలు ఇవ్వడము తీసుకోవడం అనేటటువంటి పద్ధతి అమలు జరగడం లేదు.
అమలు కావట్లే. రైట్, ఓకే
ఈ దీనివల్ల ఎక్కువ మంది ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
రైట్.
ఇవాళ తేడా ఏమిటి అని అంటే, ఒకటి ప్రైవేటు వాళ్ళతోని వేధింపులు ఎక్కువ ఉంటాయి, నష్టాలు ఎక్కువ ఉంటాయి, వడ్డీ ఎక్కువ ఉంటుంది, భూములు కోల్పోవడం ఉంటుంది. బ్యాంకులకు సంబంధించి బ్యాంకులు ఇవ్వాల్సినటువంటి పద్ధతుల్లో ఇస్తే వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఉంటుంది. స్వల్పకాలిక రుణాలు ఉంటాయి, దీర్ఘకాలిక రుణాలు ఉంటాయి.
ఓకే సుదర్శన్ గారు.
వ్యవసాయము, వ్యవసాయ అనుబంధ రంగాలు వీటన్నిటికీ సంబంధించి ప్రభుత్వాలు ఒక ప్రణాళిక ప్రకారం ఇవ్వడం కోసం చట్టాలు అయితే చేశారు.
రైట్
ఆ చట్టాలు కొంతమేరకు మాత్రమే అమలు చేస్తూ ఉన్నారు, కొంతమందికి మాత్రమే అమలు చేస్తూ ఉన్నారు. ఈ రకమైనటువంటి తేడా చట్టాన్ని అమలు చేయడంలో ఉండడం మూలంగా అనివార్యంగా కొంతమంది ప్రైవేటు వడ్డీ వ్యాపారుల్ని అనుసరించి ఇబ్బందులు కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది.
right
comparatively private వడ్డీ వ్యాపారుల దగ్గర రుణం తీసుకున్నటువంటి వాళ్ళు రైతులు ఎక్కువ నష్టపోతూ ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు.
right Sudarshan గారు.
ప్రభుత్వ బ్యాంకుల దగ్గర రుణం తీసుకున్నటువంటి వాళ్ళు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు రకరకాల కారణాల రీత్యా.
ఓకే
కానీ కంపారిటివ్లీ ఇది చాలా తక్కువ, రుణం పొందినటువంటి వాళ్ళకు ఉండేటటువంటి ఇబ్బంది ఇది చాలా తక్కువ.
రైట్ రైట్ కిరణ్ గారు, పంట రుణాల వితరణలో జిల్లాలు, ప్రాంతాల వారీగా కూడా తేడాలుంటున్నాయి. కొన్ని చోట్ల లక్ష్యాన్ని మించుతుంటే కొన్ని చోట్ల కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా చేరుకోలేకపోతున్నారు. ఇందులో మర్మం ఏంటి?
ఆ మీరు చెప్పింది చాలా కరెక్ట్ అండి. ఇప్పుడు ఆ రెండు వేల ఇరవై రెండులో ఖరీఫ్ లో ఆ ఎంత పంట రుణాలు లక్ష్యం ఎంత పెట్టుకున్నారు, దాంట్లో ఎంతవరకు పంపిణీ అని చూసుకుంటే ఆ రాష్ట్రం మొత్తంగా చూసుకుంటే ఆ వాళ్ళ లక్ష్యం ఏమో అరవై ఏడు వేల కోట్లు, అంటే అరవై ఏడు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు లక్ష్యంగా పెట్టుకుంటే దాంట్లో కేవలము ఆ ఇరవై మూడు వేల ఏడు వందల తొంభై మూడు కోట్లు మాత్రమే వాళ్ళు ఆ పంపిణీ చేశారు. యాక్చువల్ గా రుణాల పంపిణీ అనేది ఆ అంటే ముప్పై ఐదు శాతం మాత్రమే. రాష్ట్ర వ్యాప్తంగా సగటు చూసుకుంటే కేవలం ముప్పై ఐదు శాతమే ఉంది. అయితే రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ లోనే వివిధ ఆ జిల్లాలది చూసుకుంటే ఇప్పుడు వికారాబాద్ జిల్లాలో అయితే కేవలం ఇరవై మూడు శాతమే. ఆ కొన్ని జిల్లాలలో అంటే కొంచెము ఆ వ్యవసాయము ముఖ్యంగా ఆ అక్కడ ఇరిగేటెడ్ వ్యవసాయము ఆ ఎక్కువ ఉన్న చోట్ల, ఇప్పుడు ఖమ్మం కానీ సూర్యాపేట కానీ ఇట్లాంటి చోట్ల మనకి యాభై శాతం యాభై ఏడు శాతం కూడా టార్గెట్ రీచ్ అయిన ఇవి ఉన్నాయి. కానీ ఎక్కడైతే ఆ బాగా డ్రై ల్యాండ్ ఏరియాస్ ఉన్నాయో ఆ అక్కడ మాత్రం తక్కువే మనకు కనిపిస్తుంది. అంటే ఇప్పుడు వికారాబాద్ లో తక్కువ ఉంది, అదేవిధంగా సంగారెడ్డిలో తక్కువ ఉంటుంది, ఆ నాగర్ కర్నూలులో తక్కువ ఉంది, కానీ ఖమ్మంలో సూర్యాపేటలో ఎక్కువ ఉంటుంది. అదొకటి. కానీ అన్నిటికంటే ముఖ్యమైన విషయం మనం చూసుకోవాలంటే ఆ ఏ జిల్లాలో అన్ అందరికంటే ఎక్కువ, అన్ని జిల్లాల కంటే ఎక్కువ పర్సంటేజ్ ఆ పంట రుణాల పంపిణీ ఉందని చూసుకుంటే అది మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో అయితే వాళ్ళ టార్గెట్ కంటే ఆ వాళ్ళు ఆ మూడు వందల ముప్పై శాతం రుణాలు ఇచ్చారు. ఆ దానికి కారణం ఏంటంటే వాస్తవానికి మేడ్చల్ మల్కాజ్గిరి ప్రాంతంలో ఎక్కువ పట్టణ ప్రాంతంగా అయిపోయింది కాబట్టి అక్కడ పంట సాగు జరిగినది కేవలం ఇరవై ఒక్క వేల ఎకరాలు మాత్రమే. ఈ ఇరవై ఒక్క వేల ఎకరాలు సాగైన జిల్లాలో ఆ ఎనిమిది వందల కోట్ల పైగా పంట రుణాలు పంపిణీ అయ్యాయి. అంటే దాదాపు ఒక్కొక్క ఎకరానికి లెక్క చూసుకుంటే మూడు లక్షల పైగా ఆ ఒక్కొక్క ఎకరానికి ఇచ్చినట్టుగా లెక్క అవుతది.
అందులో నిజమైన రైతులు ఎంతమంది ఉన్నారండి?
ఆ కాబట్టి ఆ అంటే రైతులు కాని వాళ్ళు, వ్యవసాయం కాని వాళ్ళకి రుణాలు ఎక్కువ వెళ్తా ఉన్నాయి. వాస్తవంగా సాగు చేస్తున్న వాళ్ళకి ఆ అందాల్సిన వాళ్ళకి రుణాలు అందట్లేదు అనడానికి ఇది చాలా మంచి ఉదాహరణ.
యా
ఆ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఎనిమిది వందల కోట్ల పైగా పంట రుణాలు ఇవి. అంటే ఇవి ఆ ల్యాండ్ ఓనర్ సపోజ్ వాళ్ళ ల్యాండ్ తనఖా పెట్టి ఏదో రుణం తీసుకోవడం ఇదంతా వేరే విషయము. కానీ పంట రుణాలు కానీ ఎనిమిది వందల కోట్ల రూపాయలు వచ్చాయి. అవి ఎట్లా వచ్చాయి అనేది ప్రశ్న.
రైట్. సుదర్శన్ గారు, బ్యాంక్ రుణాల విషయంలో పెద్దలకు ఒక న్యాయం, పేదలకు మరో న్యాయం ఉండొద్దని మంత్రి తుమ్మల ఎస్ఎల్బీసీ భేటీలోనే అన్నారు. అయితే ఏళ్లుగా ఈ వివక్ష ఎందుకు పోవటం లేదంటారు?
ఒకటి ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేక, రెండోది బ్యాంకర్లకు సరైనటువంటి పద్ధతులు నిబంధనలు పాటించాలి అని చెప్పేసి అనేటటువంటి కండిషను సరిగా లేక ఈ పరిస్థితి తలెత్తుతూ ఉంది. వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పినటువంటి మాట నూటికి నూరు పాళ్ళు వాస్తవం. బ్యాంకులు పెద్దల ఎడల ఒక పద్ధతి అవలంబిస్తూ ఉన్నాయి, పేదల ఎడల ఒక పద్ధతి అవలంబిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఆర్బీఐ నిబంధనల ప్రకారం క్రాప్ లోన్లు పద్దెనిమిది శాతం ఇవ్వాలి. ఎల్టీ అయితేనేమి లేదు క్రాప్ లోన్లు అయితేనేమి ఏ బ్యాంక్ అయినా సరే పద్దెనిమిది శాతం ఇవ్వాలి అని చెప్పేసి అనేది నిబంధన ఉంది. మరొక ఇరవై రెండు శాతం అనుబంధ రంగాలకు ఇవ్వాలి అని చెప్పేసి అనేటటువంటి నిబంధన ఉంది. కానీ బ్యాంకులు ఈ నిబంధనలు పాటించట్లేదు. అట్లాగే ఈ ఇచ్చే రుణాలలో పదిహేను శాతం రుణాలు ఎస్సీ ఎస్టీలకు ఇవ్వాలి అని చెప్పేసి అనేది ఉంది. చిన్నలు అని చిన్నవాళ్ళు అని చెప్పేసి అని అంటే ప్రధానంగా అందులో దళితులు, గిరిజనులు, ఇతర వెనుకబడిన తరగతులకు చెందినటువంటి వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. వీళ్ళ పట్ల ప్రభుత్వం సరి అయినటువంటి శ్రద్ధ చూపించి, ఇప్పుడు మంత్రి గారు మాట్లాడారు, ప్రభుత్వం వైపు నుంచి కూడా ఇది నిరంతరము వాళ్ళ మీద పరిశీలన చేసి ఒత్తిడి చేసి అనుకున్నటువంటి ఉన్నటువంటి చట్టం ప్రకారం రూల్ ప్రకారం రుణాలు ఇవ్వాలి అని చెప్పేసి అని బ్యాంకుల మీద ఎప్పటికప్పుడు ఒత్తిడి తెచ్చేటటువంటి పని చేస్తే కొంతైనా సరే దాని పట్ల ప్రయోజనం సా పొందేటటువంటి అవకాశం ఉంటుంది. చిన్నలకు కూడా మేలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూస్తే ఉదాహరణకి ఏమిటి అని అంటే ఆర్బీఐ నిబంధనల ప్రకారం ప్రతి బ్రాంచి కూడా కొత్తగా ఒక వంద మందికి ప్రతి సంవత్సరము రైతులకి రుణాలు ఇవ్వాలి అని చెప్పేసి అనేటటువంటి నిబంధన ఉంది. ఇప్పుడు ఈ నిబంధనని అమలు చేస్తున్నారా అంటే చేయడం లేదు. Telangana రాష్ట్రంలో డెబ్బై రెండు లక్షల మంది రైతులు ఉన్నారు.
ఇందులో ఇరవై నాలుగు లక్షల మందికి రుణాలు లేవు. మన రాష్ట్రంలో ఐదు వేల ఐదు వందల బ్రాంచీలు ఉన్నాయి. ఈ ఐదు వేల ఐదు వందల బ్రాంచీలు ప్రతి సంవత్సరం కొత్తగా వంద మందికి రైతాంగానికి రుణం ఇచ్చేస్తే ఐదున్నర లక్షల మందికి కొత్తగా రుణం ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఒక నాలుగైదు సంవత్సరాల్లో నూటికి నూరు రూపాయలు ఈ డెబ్బై రెండు లక్షల మందికి కూడా రుణం ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే కౌలు రైతులకు ఇచ్చేటటువంటి అవకాశము ఉంటుంది. దీన్ని ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం సరిగ్గా, అట్లాగే బ్యాంకర్లు దీన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం, బ్యాంకర్ల కమిటీలు ఏ ఈ వ్యవసాయము రుణాల కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ లీడ్ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో, అట్లాగే ఎస్ఎల్బిసి డిస్ట్రిక్ట్ కమిటీలు, ఎస్ఎల్బిసి స్టేట్ కమిటీలు, టెక్నికల్ కమిటీలు నిరంతరం వీటిని పర్యవేక్షణ చేయడంలో ఉన్నటువంటి లోపాల మూలంగా పెద్దవాళ్ళకు మాత్రం పలుకుబడి ఉంటుంది, రకరకాల రూపాల్లో ఉంటుంది. ఇప్పుడు కిరణ్ గారు చెప్పినట్టు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయం తక్కువ, రుణం ఎక్కువ, రూపొందించుకున్నటువంటి ప్రణాళిక కంటే మూడు వందల శాతం అదనంగా పొందారు అని చెప్పేసి అంటే ఇప్పుడు పట్టణ ప్రాంతాల్లో వ్యవసాయం వ్యవసాయం పేరుతోని ఈ చిన్న వ్యవసాయం పేరుతోని వ్యాపారం చేసేవాళ్ళు, వ్యవసాయం పేరుతోని ఫామ్ హౌసులు ఏర్పాటు చేసుకున్నటువంటి వాళ్ళు, వందల ఎకరాలు కార్పొరేటు భూములుగా ఏర్పాటు చేసుకొని ఉన్నటువంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ వ్యవసాయం పేరుతో రుణాలు తీసుకొని వ్యవసాయ రుణాల కింద లెక్కొచ్చి వాళ్ళు లబ్ధి పొందుతూ ఉన్నారు.
రుణాలు ఓకే
రుణమాఫీ అయితే కూడా ఇవాళ ఎక్కువ శాతం వాళ్ళు లబ్ధి పొందుతూ ఉన్నారు, పేదలు నష్టపోతూ ఉన్నారు, రకరకాల కారణాలతో నష్టపోతూ ఉన్నారు.
ఓకే
వీళ్ళకి పలుకుబడి తక్కువ ఉండడము, వీళ్ళు తీసుకుంటే రుణాలు సరిగ్గా రికవరీ చేయరు అని చెప్పేసి ఒక బ్యాడ్ ఇంప్రెషను ప్రధానంగా బ్యాంకర్లలో ఉండడము దీనికి ఒక ముఖ్యమైనటువంటి కారణంగా ఉంటా ఉంది.
రైట్ సుదర్శన్ గారు.
మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అంటే వీళ్ళు సక్రమంగా ఇస్తున్నారా లేదా అని చెప్పేసి అని పరిశీలన వాళ్ళు చేయటం లేదు. చేసేటటువంటి అవకాశం ఉన్నటువంటి సంఘాలకి, ఇప్పుడు మా రైతు సంఘం ఉంది, లేకపోతే రైతు స్వరాజ్య వేదిక ఉంది, రైతుల కోసం నిరంతరం పనిచేసేటటువంటి సంఘాలుగా ఉన్నాము. ఇక్కడ ఎక్కడ ఎట్లా అమలవుతా ఉంది, ఇందులో సన్న చిన్నకారు రైతులు లేదా ఎస్సీ ఎస్టీలు పేదలు వీళ్ళకి ఎట్లా అమలు చేస్తూ ఉన్నారు, లేదు అమలు చేయకపోతే ఎవరు దీనికి బాధ్యులు అని చెప్పేసి అనే పరిశీలన చేయడం కోసం ఆ కమిటీలలో స్థానం ఇవ్వడం, పరిశీలన చేసేటటువంటి అవకాశం ఇవ్వడం, సక్రమమైనటువంటి సమాచారం ఇవ్వడం, ఇటువంటివన్నీ ప్రభుత్వాల వైపు నుంచి జరగడం లేదు.
రైట్ ఓకే సుదర్శన్ గారు.
దీనివల్ల ఇబ్బంది తలెత్తుతూ ఉంది. అందుకని ప్రభుత్వాలు సరి అయినటువంటి దృష్టి పెడితే మాత్రం, అట్లాగే బ్యాంకర్లకి చిత్తశుద్ధితోని ఆర్బీఐ రూల్స్ వ్యవసాయానికి సంబంధించి ఏమున్నాయి అనేది అమలు చేస్తే మాత్రం ఈ సమస్యని అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది.
రైట్ కిరణ్ గారు, Telangana రైతాంగంలో ఎంతమంది ఈ వ్యవస్థాగత పరపతి సౌకర్యం పరిధిలోకి వచ్చారు? రాని వాళ్ళు ఎంతమంది? అసలు వారి స్థితిగతులు, రుణభారాలపై ప్రభుత్వాల వద్ద ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందంటారా?
అంటే మనము ఎస్ఎల్బిసి నివేదికలు అవి చూస్తే ఎంతమందికి ప్రతి సంవత్సరం కూడా పంట రుణాలు అందుతున్నాయి అనేది మనకి సమాచారం అయితే ఉంది. అయితే ఈ సంఖ్య కూడా ఇందాక నేను చెప్పినట్టుగా ఆ ప్రతి సంవత్సరం పంట రుణాలు అందుతున్న రైతుల సంఖ్య విపరీతంగా తగ్గిపోతుంది. ఇప్పుడు రెండు వేల పదిహేను ఖరీఫ్ లో చూసుకుంటే, అంటే రాష్ట్రం ఏర్పడిన కొత్తలో ఆ అప్పటి అంచనా ప్రకారం ఒక యాభై లక్షల మంది రైతులు ఉండేవాళ్ళు. ఆ దాంట్లో అంటే రైతు కుటుంబాలు. ఆ ఇప్పుడు వాళ్ళలో ఇరవై నాలుగు లక్షల మందికి మాత్రమే పంట రుణాలు అందాయి. ఆ అంటే ఒక నలభై ఎనిమిది శాతం అనుకోండి, యాభై శాతం కంటే తక్కువ మందికే పంట రుణాలు అందాయి. అదే రెండు వేల పదహారులో ఆ సంఖ్య కొంత పెరిగింది, ఇరవై ఆరు లక్షల మందికి పంట రుణాలు అందాయి. కానీ మనం రెండు వేల ఇరవై ఒక్క ఖరీఫ్ వచ్చేసరికి ఆ ప్రతి సంవత్సరం కూడా ఆ సంఖ్య తగ్గుతూ వచ్చింది. ఆ వాస్తవానికి రెండు వేల ఇరవై ఒకటిలో రైతు బంధు ఎంతమందికి వచ్చింది అని చూసుకుంటే అరవై మూడు లక్షల మందికి రైతు బంధు వచ్చింది. అంటే అంతమంది రైతు కుటుంబాలు, అంతమంది రైతులు ఉన్నారని చెప్పి ప్రభుత్వ అంకాలే గణాంకాలే చెబుతున్నాయి.
యా
అయితే వాళ్ళలో కేవలము పదిహేను లక్షల మందికి మాత్రమే, అంటే ఇరవై ఐదు శాతం కంటే కూడా తక్కువే, ఆ పావలా వంతు రైతులకు కూడా పంట రుణాలు ఆ సంవత్సరం రాలేదు. అంటే పంట రుణాలు వస్తున్న రైతుల శాతం అనేది విపరీతంగా తగ్గిపోతుంది. అది చాలా స్పష్టంగా మన ముందుంది. ఆ మరొక విషయము అంటే వీళ్ళలో కొంతమంది అర్హులు ఉన్నా కూడా పంట రుణం తీసుకోలేకపోయారు, లేకపోతే తీసుకోలేదు. ఆ దీనికి అనేక కారణాలు ఉన్నాయి. నేను ఇందాక చెప్పినట్టుగా రుణమాఫీ అమలు తీరు కూడా ఒక కారణంగా ఉండింది. అయితే ఆ నిజంగా పంట రుణాలు అందాల్సిన వాళ్ళకి చాలా మందికి అందట్లేదు అనేది కూడా చాలా ముఖ్యమైన విషయం. అంటే ఒక వైపు చూస్తే పదిహేను లక్షల మంది ఆ పంట రుణాలు తీసుకుంటున్నారు ఆ సంవత్సరానికి. మరోవైపు చూసుకుంటే మన రాష్ట్రంలో ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు. ఆ వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా పెట్టుబడి పెడుతున్నారు. ఆ పెట్టుబడి కోసం వాళ్ళు ప్రైవేట్ అప్పులు తీసుకొని ఆ వడ్డీ వ్యాపారుల దగ్గర ఇరవై నాలుగు శాతం ముప్పై ఆరు శాతానికి వడ్డీకి అప్పులు తీసుకొని ఆ చాలా మంది ఆ దాని వందలాది మంది కౌలు రైతులు ప్రతి సంవత్సరం ఆత్మహత్య కూడా చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఆ అంటే నిజంగా పెట్టుబడి పెడుతున్న వాళ్ళు, నిజంగా వ్యవసాయం చేస్తున్న వాళ్ళు, నిజంగా నష్టాలు ఎదుర్కొంటున్న వాళ్ళకి ఆ పంట రుణాలు అందించే వ్యవస్థ మన రాష్ట్రంలో ఇంకా సరిగా ఏర్పడలేదు.
ఓకే
ఆ కాబట్టి దీని గురించి మేము రైతు స్వరాజ్య వేదిక తరఫున చాలా గట్టిగా అడుగుతున్నది ఏంటంటే రెండు వేల పదకొండులో ఆ కౌలు చేస్తున్న సాగుదారులందరికీ కూడా కౌలు రైతులని అనకుండానే వాళ్ళని సాగుదారులు అని చెప్పి, ఆ భూ అధికృత సాగుదారులు అని చెప్పి వాళ్ళకి ఒక గుర్తింపు కార్డు ఇవ్వాలి, రుణ అర్హత కార్డు అనేది ఇవ్వాలి. ఆ కార్డు బేసిస్ మీద వాళ్ళకి రుణాలు అందాలి అని చెప్పి చాలా స్పష్టంగా చట్టం ఉంది. ఆ కానీ ఉన్న చట్టాన్ని కూడా అమలు చేయకుండా గత పదేళ్లుగా కూడా ఆ బిఆర్ఎస్ ప్రభుత్వం కాలయాపన చేసింది.
ఓకే
ఆ వాస్తవానికి రెండు వేల పదిహేను పదహారులో ఒక నలభై నాలుగు వేల మందికి కార్డులు కూడా ఇచ్చారు, కానీ వాళ్ళు చాలా తక్కువ మందికి పంట రుణాలు అందాయి. కాబట్టి ఒక ముఖ్యమైన సమస్య ఇప్పుడు కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిష్కారం చేయాల్సింది ఏంటంటే ఆ రెండు వేల పదకొండు చట్టాన్ని తప్పనిసరిగా అమలు చేయాలి. మన రాష్ట్రంలో ఇరవై లక్షల పైగా ఉన్న కౌలు రైతుల్ని ఆ గుర్తించాలి, వాళ్ళకి రుణార్హత కార్డులు ఇవ్వాలి. అంతేకాకుండా బ్యాంకర్లతో కూర్చొని ఈ కౌలు రైతులందరికీ కూడా రుణాలు ఎట్లా అందుతాయి అనే దాని మీద కూడా ఆ చాలా స్పష్టమైన అవగాహనతో పనిచేయాల్సిన అవసరం ఉంది.
అంటే ఈ విధి విధానాలే రైతు భరోసా కూడా తీసుకుంటామని అంటున్నారు కదా, ఆ బేసిస్ మీదే ఇస్తారంటారా?
అదే మేము ఆశిస్తున్నామండి. అంటే ఇప్పుడు రైతు భరోసా విధి విధానాలు ఏర్పరుస్తున్నారు. ఆ రైతు భరోసా విధి విధానాలు చాలా ముఖ్యమైన ప్రామిస్, కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా చేసిన ప్రామిస్ కౌలు రైతులకి, వ్యవసాయ కూలీలకు కూడా రైతు భరోసా అందిస్తామని చెప్పి. ఆ కాబట్టి ఆ పాత ప్రభుత్వం ధోరణిలో కాకుండా కొత్త ధోరణిలో వెళ్తున్నాం అనే దాంట్లో చాలా ముఖ్యమైన అంశం కౌలు రైతులకి, వ్యవసాయ కూలీలకి ఇవ్వడం. ఎందుకంటే పాత ప్రభుత్వంలో ఆ అనేక గ్రామాల్లో మేము తిరిగినప్పుడు కూడా గ్రామస్తులు, రైతులు అంతా కూడా అనుకున్నది ఏంటంటే ఆ ఉన్న వాళ్ళకి ప్రభుత్వం ఎక్కువ డబ్బులు ఇస్తా ఉంది, లేని వాళ్ళకి అసలు ఇవ్వట్లేదు అని. ఆ ఇప్పుడు ఆ సమస్యని గనక కొత్త ప్రభుత్వం పరిష్కరించాలంటే తప్పనిసరిగా రెండు వేల పదకొండు ఆ చట్టము అమలు చేయాలి.
ఓకే
కౌలు రైతులకి, సాగుదారులకి గుర్తింపు కార్డులు అనేవి ఇవ్వాలి.
ఓకే
వాళ్ళకి రైతు భరోసా కాకుండా ఇతర పథకాలు కూడా, ఆ అంటే ఆ ఇప్పుడు రైతు బీమా కానీ, పంటల బీమా కానీ, పంట నష్టపరిహారం కానీ, పంట అమ్ముకునే అర్హత కానీ, ఇవన్నీ కూడా ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు వచ్చిన వాళ్ళకి తప్పనిసరిగా అందాలి. ఆ అప్పుడే దాని బేసిస్ మీదుగా పంట రుణాలు కూడా అందే అవకాశం ఉంటుంది.
ఓకే కిరణ్ గారు.
అప్పుడే మనము ఆ Telangana లో రైతులు ఎవరైతే సంక్షోభంలో ఉన్నారో నిజంగా వాళ్ళకి మేలు చేసిన వాళ్ళు అవుతారు.
ఓకే సార్. సుదర్శన్ గారు, ఇప్పుడు రాష్ట్రంలోని ప్రతి రైతుకు ప్రతి సీజన్కి సకాలంలో వ్యవసాయ రుణాలు అందాలంటే మీరు ఏం సూచిస్తారు? అలాగే బ్యాంకర్లు, ప్రభుత్వం ఈ విషయంలో ఏం చేయాలంటారు? కొంచెం బ్రీఫ్గా చెప్పండి సార్.
ప్రతి సంవత్సరం ప్రతి రైతుకి, వ్యవసాయం చేసేటటువంటి ప్రతి రైతుకి రుణం ఇవ్వాలి అని చెప్పేసి అంటే రుణ ప్రణాళిక విడుదల చేయాలి. మే పదిహేను లోపు రుణ ప్రణాళిక విడుదల చేయడం పూర్తి కావాలి. జూన్ ఫస్ట్ జూన్ మొదటి తేదీ నాటికి లేదా జూన్ మొదటి వారం లోపు ఖరీఫ్కి రుణం ఇచ్చేటటువంటి పని పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీనికోసమని ఎస్ఎల్బిసి స్టేట్ లెవెల్ కమిటీ ప్రతి మూడు మాసాలకి ఒకసారి సమావేశం అవుతూ ఉంది. మేము చేసే సూచన ఏమిటి అని అంటే, ఎస్ఎల్బిసి డిస్ట్రిక్ట్ కమిటీ ఏదైతే ఉంటుందో, కలెక్టరు, అగ్రికల్చరల్ జేడీ, అట్లాగే జెడ్పీ సీఈఓ, డిసిసిబి చైర్మను, ఇతర బ్యాంకర్లు, లీడ్ బ్యాంక్ మేనేజర్లు, వీళ్ళందరితోనే ఉన్నటువంటి ఎస్ఎల్బిసి ఎప్పుడో మూడు నెలలకి ఆరు నెలలకి ఒకసారి సమావేశం అయ్యి రుణ ప్రణాళికకు సంబంధించినటువంటి చర్చ చేయడం, కూర్చుంటే కూర్చోవడం, కూర్చోకపోతే కూర్చోకుండా ఉండడం అనేటటువంటి పద్ధతి కాకుండా ప్రతి నెల కూడా ఎస్ఎల్బిసి మీటింగ్ కావాలి. మే మీటింగ్ అయిపోయి మేకి సంబంధించి ఆ ప్రణాళిక తయారు కావడం, రుణాలు ఇవ్వడం, ఈ రుణాలు సక్రమంగా ఇస్తున్నారా లేదా, సన్న చిన్నకారు రైతులకు అందరికీ ఆ రుణాలు అందుతా ఉన్నాయా లేవా, పెద్ద కారు చిన్న కారు రైతులకు ఉన్నటువంటి తేడాన్ని చూపిస్తూ ఉన్నారా లేదా, ఇది చూడాలి. అట్లాగే రబీకి వచ్చేపాటికి డిసెంబర్ మొదటి వారంలోగా రుణాలు ఇచ్చేటటువంటి పని పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీనికోసం వాళ్ళు చొరవ తీసుకోవాలి. అట్లాగే ఈ కమిటీలో మేము చేసేటటువంటి సూచన ఏమిటి అని అంటే, రైతు సంఘాలకి ఖచ్చితంగా అందులో ప్రాతినిధ్యం ఉండాలి. అప్పుడు మాత్రమే సక్రమంగా అమలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది, పరిశీలన చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి పద్ధతుల్లో ఆ అవకాశం ఉన్నటువంటి మేరకు ఇంక ప్రతి సంవత్సరము రొటీన్గా ఎట్లా జరుగుతూ ఉందో ఏదో క్రతువు జరుపుకున్నట్టుగా మీటింగులు జరుపుకొని ఇచ్చిన వాళ్ళకి ఇవ్వడం, ఇవ్వని వాళ్ళకి ఇవ్వకపోవడం, ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకటే అనేటటువంటి పద్ధతుల్లో ఉండడం కాదు. వ్యవసాయ ప్రణాళిక, వ్యవసాయ రుణ ప్రణాళిక వీటి రెండింటినీ కోఆర్డినేట్ చేసుకొని ముందుకు పోతేనే.
సార్, ఈ రుణమాఫీ పథకం ప్రభావం ఏమైనా వ్యవసాయ రుణాలపైన ఉంటుందంటారా?
ఇప్పుడు Telangana రాష్ట్రంలో అత్యధిక మంది కౌలు రైతులు ఏమండి
ఈ రుణమాఫీ పథకం ప్రభావం వ్యవసాయ రుణాలపైన ఏమైనా ఉంటుందంటారా?
తప్పనిసరిగా ఉంటుందండి. ఎప్పుడు ఉంటుంది అని అంటే మీరు రుణం మాఫీ చేయడంతోనే సరిపోదు. ఇప్పుడు ప్రభుత్వం రుణం మాఫీ చేయడంతోనే సరిపోదు, కొత్తగా రుణాలు ఇవ్వాలి. ఆ కొత్తగా ఇచ్చేటటువంటి రుణాలు మీరు ఇప్పుడు ఇప్పుడు మాఫీ చేస్తా ఉన్నారు. ఇప్పుడు దారుణం ఏమిటి అని అంటే మాఫీ చేసినటువంటి వాళ్ళకి కొత్తగా రుణం ఇవ్వాలి అని చెప్పేసి అంటే పదిహేను సంవత్సరాలు ఈసీ తీసుకొని రమ్మనమని చెప్పేసి చెప్తా ఉన్నారండి. ఇప్పుడు కోఆపరేటివ్ బ్యాంకులకి ఖమ్మంలో ఒక జీవో పంపించారు. ఆ జీవోని పరిశీలించి చూస్తే ఏమిటి అని అంటే పదిహేను సంవత్సరాలు ఈసీ తీసుకొని రావాలి అని చెప్పి.
Yeah
ఇప్పుడు ధరణి వచ్చిన తర్వాత ఈసీ డైరెక్ట్గా తీసుకొని ఎక్కడికి ఆ రైతులు ఎక్కడ తీసుకొని వస్తారు? పదిహేను సంవత్సరాలు ఇప్పుడు ఎవరు ఇస్తారు, ఇప్పటికిప్పుడు ఇవ్వాలి అని చెప్పేసి అని అంటే, అందువల్ల రైతు రుణమాఫీ అనేది మాఫీ చేయడం కోసం బ్యాంకుల్లో జమ చేయడం కోసం సరిపోతూ ఉంది తప్ప బ్యాంకులు మళ్ళీ తిరిగి ఇప్పించేటప్పుడు ఇప్పుడు ఆ రుణమాఫీ ప్రయోజనం ఎప్పుడు జరుగుతుంది అని అంటే మళ్ళీ తిరిగి ఎంత రుణమైతే మాఫీ అయిందో ఆ రుణము ఆ వ్యవసాయం చేసేటటువంటి రైతుకి సక్రమంగా రుణం రూపంలో వెంటనే అందించేటటువంటి పని చేస్తే, Aadhaar, passbook ఇట్లాంటివన్నీ పెట్టుకొని ఇచ్చినటువంటిది పోయి ఇప్పుడు పూర్తిగా పదిహేను సంవత్సరాలు తీసుకొని రావాలి అని చెప్పేసి అంటే మాత్రం ఆ ప్రయోజనం జరగదు, నష్టం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది.
okay right okay sir, conclude చేయండి sir. Yeah okay right right sir right sir. Kiran గారు, సుదర్శన్ గారు ప్రతిధ్వని చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.